మంది తింటున్నాం.
మంచిది.
ఏం చేస్తున్నా? మంచిగా గార్డెన్లో కూర్చుండి ఇద్దరు మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ తింటారు.
ఆకలి మొత్తం. సో మా బృందావనంలో మేము కూర్చున్నాం అనమాట. పొద్దున్న చెట్లు నీళ్ళు పోసాం కదా, ఆ మట్టి స్మెల్ ఎంత బాగా తెలుస్తుంది తెలుసా ఈడ.
అవునా?
ఇంకో 3-4 చెట్లు తెచ్చుకోవాలి నన్ను,
ఎడ పెడతావు ఇంకా?
ఏనో బాగుంటుంది. సో మా తేజ స్కూల్ నుంచి వచ్చాడు. మా ఫేవరెట్ స్నాక్స్ మోమోస్ చేసాం అనమాట. సో మేము ఇద్దరం ముచ్చెట్టుకుంటూ ఇక్కడ కూర్చున్నాం. చెప్పే మాట్లాడు మాట్లాడుతూ.
అయితే నేనే తేజు. నా ఫేవరెట్ థింగ్స్ ఇవే. నా ఫేవరెట్ బ్రష్ ఇంకా ఇది. అని హెల్లీలా, అదే హెల్లీలేమో బనానా జ్యూస్. అదే అట్లే పని.
సో వీడు తేజ్ బంగారం. తేజు చాలా పెయింటింగ్స్ వేస్తున్నాడు. చూపిద్దాం పెయింటింగ్స్ అని చూపిస్తావా? సో మీకు మేము వీడి పెయింటింగ్స్ అన్ని చూపిస్తాము. సో అంతే, ఇంకా వీడియో ఇప్పుడే స్టార్ట్ చేసా. శేఖర్ కంటిన్యూ చేయాలి ఒక బ్లాగ్ లాగా.
అచ్చం మీకు కప్పాలని ఉంది.
కప్పలా ఉన్నా.
లెగ్స్ అంటే
సో తేజ్ వాడి ఆర్ట్ అన్నమాట ఇదంతా కూడాను. ఎట్లా నేర్చుకున్నావు నువ్వు?
డాడీ.
డాడీ నేర్పించారా?
తర్వాత పెద్దబాబు షేడింగ్ పెద్దబాబు నేర్పించింది.
యూట్యూబ్లో చూస్తుంటావు కదా, కొన్ని యూట్యూబ్లో చూసి నేర్చుకుంటా. సో తేజు చేసే ఆర్ట్ ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నట్టు అండర్ వర్క్లో ఉంది, ఇంకా షేడింగ్ అవ్వలేదంట. వాడు ఎన్ని వేసాడు తెలుసా, మీకు చూపిస్తాను. చాలా వేశాడు, ఇప్పుడు మీకు చూపిస్తాడు. ఈ కాళ్ళు పెట్టు
హనుమాన్ డ్రాయింగ్, హనుమాన్ డ్రాయింగ్.
ఇది చూడండి, ఇది రీసెంట్గానే వేసాడు మొన్న నైట్. సో ఇది మా తేజ్ వాడు వేసి, ఇది ఓన్లీ క్రేయాన్స్ కదా, 2 క్రేయాన్సే కదా,
ఇది మా మమ్మీ ఛాలెంజ్ ఇచ్చింది.
ఓన్లీ 2 క్రేయాన్స్ తోటి పెన్సిల్ వగేరా ఏం యూజ్ చేయకుండానే, పెన్సిల్ యూజ్ చేశానని
బాక్స్ ఇంకా బ్లాక్ జస్ట్ యూజ్ చేసిన, కానీ ఫస్ట్ రెండు ఏదైనా యూజ్ చేసిన తర్వాత బ్లాక్ కలర్ క్రే అంటాం. ఏం మిస్టేక్ కాదు.
ఎంత బాగున్నాడు హనుమాన్ చూసారా. ఇది ఏం వేస్తున్నారు ఇంకా అయిపోలేదు. ఇది మొత్తం పెన్సిల్ వర్క్ అన్నమాట. ఈడెందుకు అంత డార్క్ వేసినా?
బై మిస్టేక్
ఓకే, ఇది చాలా ఉన్నాయి.
ఇంకా అయిపోలేదు.
నువ్వు the best వేసిన చూపినా. ఇది ఇంకా రెడీ అవుతుంది.
ఇది
ఇది వాడు వేసింది the best అనిపించింది నాకు కదా. ఎవరైనా
గోకు ఫుల్ బాడీ డ్రాయింగ్.
ఇది డ్రాగనా?
చారిజార్డ్.
అమ్మో, ఇది చూడండి.
కకాషి.
పేరు తెలుసు.
కకాషి ఇంకా జోజో.
కకాషి, జోజో వాడు ఇద్దరు కలిసి వచ్చారు.
నరుటో.
ఎట్లా తెలుసు ఇవన్నీ?
ఇటాచి.
ఇది ఎరైజర్ డ్రాయింగ్ తెలుసా?
ఇటాచి గారు నాకు ఇది తెలీదు. జోజో.
జోజో అంటే ఆయన.
బొరోటో.
మనమేమో ఆడపిల్లం బొమ్మలు.
డెడ్ పూల్, ఉలెన్. నేను ఇప్పుడు ఆ బండి వేసుకున్నా.
అవును.
Iron Man.
With date.
Naruto ఇంకా నరోటో పెట్, కానీ చాలా స్ట్రాంగ్.
ఇది ఇంకొక స్టోరీ ఉంది.
నాకు ఇంకొక స్టోరీ.
ఏందన్నది? ఎస్, ఇది ఎవరు నాన్న?
వీళ్ళిద్దరు సేమే.
ఇది ఉందా? సేమ్ డ్రాయింగ్ ఇది కూడా, కానీ ఇది రెయిన్బో కలర్స్లా కలర్ షేడింగ్ తోటి.
షేడింగ్ కాదు.
ఏమంటారా?
మొత్తం కలర్ వేసాం కదా, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసాను. ఇట్లా కలర్ వేయండి ఫస్ట్, దాని మీద బ్లాక్ కలర్ ఆయిల్ పేస్టర్ అయినా లేదంటే వాటర్ కలర్స్లో వేయండి. తర్వాత క్యామెల్ ఒకటి వచ్చింది కదా, కొంటే క్యామెల్ ఆయిల్ పేస్టర్స్ అవి కొంటే కొన్ని వస్తాయి కదా ఏదైనా, దాంట్లో ఇట్లా ఇట్లా అనాలి మొత్తం అయిపోయింది.
స్క్రాచ్ చేయడానికి స్క్రాచర్ వస్తుంది, దాంతో స్క్రాచ్ చేయాలి, అప్పుడు ఇలా వస్తుంది. కానీ ఇది వాడు చాలాసేపు కష్టపడ్డాడు. వా, ఇతను ఎవరు? ఎంత సాఫ్ట్గా వచ్చింది చూడండి. వీడు ఏ ఆర్ట్ క్లాసెస్కి, ఏ డ్రాయింగ్ క్లాసెస్కి వెళ్ళట్లేదు. అంత వాళ్ళ డాడీ చిన్నప్పుడు బాగా వేసేవాడు, సో వాడికి వచ్చింది అట్లా బైబర్త్ కొంచెం జెనెటిక్స్ అంటారు కదా, సో అలా.
ఇంకా ఇది అయిపోలే. కకాషి సాస్కి అయిపోలే.
ఇది కాకాచి అంటే ఏదో అయిపోలేదు ఇంకా, ఇది ఇంకా అయిపోలేదు, ఇది అయిపోయింది చూడండి.
సాస్కి ఇది అయిపోలే.
ఇంకేం షేడింగ్ చేయాలన్నారా? ఇవి ఇంకా షేడింగ్ చేయాల్సిన మిగిలిన అన్నట్టు.
అయిపోలే, ఇది కూడా అయిపోలే, ఇది అయిపోయింది.
భలే ఉన్నాయి. యూట్యూబ్లో పెట్టుకుంటాడు అప్పుడప్పుడు, అప్పుడప్పుడు ఫోన్లో ఆయనతో ఫోటో పెట్టుకొని గీస్తూ ఉంటాడు అనమాట. బట్
కొన్ని కొన్ని మాత్రం నేను చూడకుండా వేసిన కొన్ని కొన్ని.
చూడండి,
గోకు అప్పట నేను ఫస్ట్ క్లాస్లో అట్లనే వేసాను.
ఇతను ఎవరు?
తెలియదు. కకాషి ఇది కూడా. దాన్ని ఏమంటారు, దీని పేరేందో ఉండిద్ది, మార్ష్మెల్లో.
ఇది చూడండి, మార్ష్మెలోనా?
మార్ష్మెల్లో. యాష్ ఇంకా పికాచు.
ఇది నాకు బాగా నచ్చింది, క్యూట్గా ఉంటుంది.
ఇది నేను హాఫ్ వేసిన.
హాఫ్ ఇది చూడండి. ఇవి వీళ్ళ డాడీ చూసినప్పుడు ఒకసారి మీ మమ్మీ ఇంద్ర ఎంత కోపంగా ఉందంటాడు. ఎవరు ఇల్లు నా లెక్క ఉంది.
తెలీదు.
ఇది నాకు ఇచ్చిన గిఫ్ట్ వాడు.
ఇది వేరే డ్రాయింగ్, నేను రెండు వేసాను.
నాకు అట్లాంటిది ఇచ్చినావు కదా ఒకటి.
ఇచ్చిన నేను క్రేయాన్ లేదు.
ఇది ఇది సూపర్ ఉంది కదా,
అది ఒకటి మా బావ వేసినండి.
ఇది బాగా వేసాడు అది. ఇది
ఇది నేను హాఫ్ వేసా.
ఇది ఇంకా కాలేదు. ఇది వీడేసాడు. ఏంటిది ఇది?
ఈ చన్ని ఎర్రని షేడ్ వచ్చింది.
ఓకే, దాని ప్రతిబింబం అంట వాటర్లో. వా, ఇది ఈ షేడింగ్స్ ఈ మధ్య ఒక 4-5 1 వీక్ నుంచి నేర్చుకుంటున్నాను అంతే. సో ఈ మా తేజ్ గాడి డ్రాయింగ్స్ దీన్ని స్పైరల్ బ్యాండింగ్ చేయించాలంట. ఒక బుక్ కొనిస్తా అంటే వద్దంట, ఇలానే వేసుకుంటాడట, దాన్ని స్పైరల్ బ్యాండింగ్ చేయించుకుంటాడట.
జస్ట్ ఇంకా రెండు A4 size పేపర్లు ఉంటాయి.
మాకు 2 రోజులకు ఒకసారి, మాకు ఎవ్రీ 2 డేస్ ఒకసారి 12, 10 A4 size papers కావాలి. అలా చదువులో లేదంటే చదువుతాడు కూడా. ఇంట్లో ఉన్నాడు మాత్రం మ్యాక్సిమం వాడు లేట్ నైట్ కూడా వాడికి ఏ బుద్ధి డ్రాయింగ్ చేసుకుంటూ కూర్చుంటాడు. వెరీ గుడ్ మమ్మీ, సూపర్ ఉంది. అందరు కమెంట్ చేసింది అనుకో, నేను అది నీకు చెప్తా, సరేనా? బాయ్ చెప్పి కాదు.
బాయ్.
వీడు ఈ మధ్య వీడియోస్లో ఎక్కువ కనిపించట్లేదు, ఎందుకంటే నేను తీయడమే తప్పించాను కదా, తగ్గించాను కదా. సో కనిపించట్లేదు, మాట్లాడట్లేదు కదా. ఇప్పుడు ఈ పంచలే కనిపిస్తాడు చూడండి.
రివర్స్ పెట్టినావు.
ఎట్లా పెడితే ఏముందిరా, ఇది రివర్స్. మరి ఇవి కరెక్ట్ ఉండొచ్చు కదా కింద. వాడిది వాడే ఇంట్లో వేసుకుంటాడు. ఇది ఇలా రెడీ ఉంటాయి. ఎందుకు తెలుసా, మా చిన్న బంగారం వాడు ముట్టకుండా ఇట్లా దాచిపెట్టుకుంటాడు. ఆడు ముడితే అంతే కదా తేజు. బాయ్ చెప్పు.
బాయ్.
మాస్కేందిరా. సో తర్వాత మా తేజ్ గారు నేను మాట్లాడుతూ ఉంటే ఋతుగాడు నిద్ర లేచిండు. శేఖర్ వర్క్ ఫ్రమ్ హోమ్ వల్ల రితు నిద్ర టైమింగ్స్ చాలా వరకు చేంజ్ అయిపోయినాయండి. పాపం బిడ్డ లేట్గా పడుకుంటున్నాడు, కానీ పడుకుంటున్నాడు. టైమింగ్ చేంజ్ చేసాక నైట్ లేట్గా పడుకుంటున్నాడు. మధ్యాహ్నం 1 to 3 పడుకునేవాడు మధ్యాహ్నం 3:30 4కి పడుకుంటున్నాడు. సో అట్లా. అండ్ శేఖర్ గారు చేసుకుంటున్నారు వర్క్. తేజ్ని ఏంటంటే తేజ్ మిల్క్ ప్యాకెట్ తేరా అన్న, మాకు దగ్గరలోనే షాప్ అయింది, వాడికి ఇష్టం అనమాట తేజ్కి వెళ్ళి తేవడం. సో వాడిని పంపిస్తూ ఉంటాను. సో ఇప్పుడు వాడు పర్స్ తీసుకొచ్చి నేను తెమ్మన్న మిల్క్ ప్యాకెట్కి వాడికి ఇంకో 10 రూపీస్ కావాలంట. రోజు ఆడి మిల్క్ ప్యాకెట్కి ఆడికి 10 రూపీస్. సో ఇదే చెప్తున్నాను, వీడు నాకు 5 రూపీస్ అని రుత్తుగాడు అంటున్నాడు. మీరిద్దరు పైసలు తీసుకొని ఏం చేస్తారంటే షాప్కి వెళ్ళి ఏదైనా కొనుక్కుంటాడు రుత్తుగాడు. తేజ్ ఏమో ఒక చిన్న కేక్ కొంటాడట, సోయా స్టిక్స్ కొంటాడట. అదే చెప్తూ అవుతా ఉన్నాడు. కానీ తేజ్ గాడు చూస్తున్నాను చాలా పెద్దోడు అయిపోయాడు కదండి. ఎప్పుడో చిన్న బాబులాగా ఉన్నప్పుడు వాడితోటే ఉండి చాలా వీడియోస్ తీశాను. ఇప్పుడు చూడండి వాడు స్కూల్కి వెళ్తున్నాడు, గుడ్ బాయ్ అయిపోయిండు. పిల్లలు ఇలా చూస్తూ చూస్తున్నప్పుడే పెరుగుతారు. ఇది ఎప్పుడు అనిపిస్తుంది తెలుసా, పిల్లలు పెరిగే టైంలో అనిపించదు.
పిల్లలు పెరిగి స్కూల్కి వెళ్తారు చూడండి, అప్పుడు వెనక్కి తిరిగి చూస్తే చూస్తున్నాను పెరిగిపోయారు కదా అనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే చిన్నగా ఉంటారో 2 years లోపు అమ్మ ఎప్పుడు పెరుగుతారా అనిపిస్తుంది. 2 years దాటాక అంత వరి అవ్వాల్సింది ఏముండదు. సో ఇది పర్సు, ఇలా 500 200 ఉన్నాయి. వీళ్ళకి ఇచ్చాను అనుకోండి, రిత్తుగాడి కంటే ఏం తెలియదు, అది కాగితమే అనుకుంటాడు. సో తేజుకు తెలుసు కానీ కౌంటింగ్ చిన్నోడు కదా ఎంతైనా, సో కౌంటింగ్ కాడ మిస్టేక్ అవద్దని ఇస్తలే నేనే వస్తాను చెప్పి నేనే షాప్కి వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకొని వాడికి ఏదో కొనిచ్చి ఈడేదో కొనుక్కొని వచ్చేసాం అనమాట. సో ఈవినింగ్ ఏంటంటే మిర్చి బజ్జీ చేస్తూ ఉన్నాను, ఎందుకో తినాలి అనిపించింది. సో ఇక్కడ ఏంటంటే మనకి పిండి కలపడం మెయిన్ అండి. పిండి కొంచెం పలుచగా అయిందేమో, కొంచెమే ఉంది శనగపిండి, ఇంకొంచెం పైనుంచి కలుపుదామన్నా దొరకలేదనమాట. సో జాతరలో నేను కొనుక్కొచ్చుకున్న గాజులు వేసుకున్నాను అనమాట. ఏం కొనుక్కొచ్చాను రేపు షేర్ చేస్తాను. సో తర్వాత ఏంటంటే మిర్చి బజ్జీలు చిన్న ముక్కుడులో వేస్తూ ఉన్నాను. చిన్న ముక్కుడులో ఎందుకు అంటే వేసేవి లెక్క పెట్టి ఐదే కాబట్టి. సో అయితే ఎక్కడైతే మనం కట్ చేసాం మిర్చి దాని మధ్యలో చేయి పెట్టి వేస్తే మనకి రెండు దిక్కులో బాగా గోలిద్ది మిర్చి, మా అత్తయ్య చెప్తారనమాట. కానీ పిండిలో సోడా ఎక్కువైనా ఆ వెరైటీగా అవుతాయి. సో మిర్చి బజ్జీలు బాగా అయినాయి, కానీ కొంచెం పిండి పలచగా అయింది. పలచగా కాకపోతే మనకి ఇంకా లావుగా వచ్చేవి. అంటే నేను ఎక్స్పర్ట్ని ఏం కాదు మిర్చి బజ్జీలు చేయడంలో. సో తర్వాత ఏంటంటే ఇదే ముక్కుడులో ఆ మధ్య పిల్లలకి ఏమో చేసి ఇచ్చాను. ముక్కుడు కింద మంట బంద్ చేయడం మర్చిపోయి పైన మూత పెట్టేశాను. ఇల్లంతా ఒకటే పొగ, ఫుల్గా నూనె ఉడికిపోయింది. మూత తీసి అని ఊతే మంటలు లేగినాయి. ఆ మంటలు లేవడంతో దాన్ని బయట తీసుకొస్తుంటే ఇంకా ఆక్సిజన్ వస్తే ఇంకా మంటలు ఎక్కువైతే గాళ్ళు ఎక్కువైపోయినాయి. నా లక్క ఆ రోజు శేఖర్ ఇంట్లో ఉన్నాడు, హాల్లో పెట్టి దాని మీద మెల్లగా ఆ మంట చాలా పెద్దగా ఉంది, మంట తగ్గుతుంది దాంట్లో ఇసుక వేసాం అనమాట. అది పెద్ద మిస్టేక్ తెలుసా, చిన్న దాంట్లో ఫైర్ యాక్సిడెంట్ అయ్యేది ఇంట్లో కాకపోతే. అందుకే ఈ ముక్కు అంతా నల్లగా అయిపోయింది. కానీ మన హెల్పర్ అక్క కొంచెం దేవుడి దయ వల్ల మంచిగా తోమి తోమి దాన్ని తెల్లగా వేసింది. అదే నేనైతే దాన్ని మూలకు పడేసేదాన్ని తెలుసా. సో మొత్తానికైతే మొత్తం 5 బజ్జీలు అయిపోయాయి. ఆ తర్వాత ఏంటంటే ఇది మనకి కార్న్ఫ్లెక్స్ లాగా దొరుకుతాయి కదా, ఇవి మనకి కొనుక్కోవచ్చు మనం, కానీ ఇట్లా పచ్చి తెచ్చుకొని మనం కూడా ఇంట్లో ఫ్రై చేసుకోవచ్చు, భలే టేస్టీగా ఉంటాయి. ఇలా కొంచెం పల్లీలు వేయించేయాలి, కొంచెం కరివేపాకు, ఉప్పు కారం వేసుకొని తినాలి, ఎంత బాగుంటుందో. కానీ నేను ఊరికైనా ఉప్పు కారం వేసుకొని తినడానికి ఫ్రై చేస్తూ ఉన్నాను. సో నేను మళ్ళీ డైట్ చేయాలండి, మళ్ళీ శరీరం భారీ అయిపోయింది. 76 77 ఉండుంటా నేను. కష్టపడి తగ్గించుకున్న వెయిట్ని కొంచెం మెయింటైన్ చేయలేకపోయాను చూసిరా. కానీ నాకు ఒకటి అర్థమైందండి, మీరు డైట్ చేస్తే దాన్ని ఎప్పటికీ మెయింటైన్ చేయాలి. లేకపోతే ఎక్కడైతే మనం డైటింగ్ స్టార్ట్ చేస్తామో దానికంటే 2 కిలోలు పెరుగుతామే కానీ తగ్గము. మన బాడీతో ఉన్న వెయిట్ మనం డైట్ మెయింటైన్ చేయకపోతే అలాగే ఉంటుంది. మెయింటెనెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మీలో ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా అనుకుంటే కమెంట్లో ఎప్పుడు మీకు గైడెన్స్ ఇస్తూ నేను కూడా మళ్ళీ స్టార్ట్ చేస్తాను. సో ఇది చూసారా, ముఖం ఉబ్బింది, బాడీ ఉబ్బింది, పొట్ట వచ్చింది.
చాలాసార్లు ఇట్లా ముందు ముద్ద పెట్టుకున్న డొప్పుకొని కిందికి వెళ్తుంది, అప్పుడు భలే చిరాకు వస్తుంది కదా. సో మొత్తంకైతే సూపర్గా ఉంది, తినేసా అనమాట. వంటిలో ఒకరోజు డీప్ క్లీనింగ్ చేయాలండి. నేను ఎంత సర్దినా రుతుగాడు ఏదో ఒకటి తెచ్చి ఎక్కడో దగ్గర పెడతా ఉంటారు. సో చాలామంది పిల్లలు ఉన్న ఇల్లు కొంచెం మెస్సీగా ఉంటే వాళ్ళ మమ్మీ చాలా బద్దకిష్టురాలు అనుకుంటారు. పిల్లలే చాలా బాగా యాక్టివ్గా ఆడుకుంటారు అనుకోవచ్చు కదా. ఇప్పుడు థింక్ చేయండి, పిల్లలు ఉన్న ఇంట్లో పిల్లలు బొమ్మలు తీస్తారు, నిమిషాలు పోయి సెలవులు సర్దాం, కానీ వాళ్ళు మళ్ళీ ఆడుకోవడానికి మళ్ళీ తీస్తారు, నిమిషాలు మళ్ళీ సెలవు సర్దాం. అట్లా డే అంతా సర్దితే ఏ 100 సార్లు సర్దాలి. నెక్స్ట్ థింగ్, పిల్లలు చిరాకు పడి ఏడుస్తారు. కొన్నదే పిల్లలు ఆడుకోవడానికి కదా బొమ్మలు. ఇల్లు క్లీన్ ఏముందండి, ఎప్పుడైనా ఉంటుంది, దుమ్ములు ఎక్కడ చూసుకొని చాలు. అలా బొమ్మలు ఏడబడితే ఆడ ఉంటే వాళ్ళు ఆడతారు మంచిగా. సో ఇది ఒకటి చెప్పాలనుకున్నాను. సో నా both kids super active. So అందుకే నేను మునుపు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు పట్టించుకోను ఇల్లు క్లీన్ అది ఇది. సో ఈ పని చేయాలి ఇప్పుడే, ఈ పని అప్పుడే చేయాలి నేను ఎప్పుడు చూడను. పిల్లలు వాళ్ళతో ఆడే టైం ఉంచండి, అది ప్రీషియస్. వాళ్ళిద్దరు ఆడపిల్లలు కాదండి, 24 గంటలు పెద్ద అయినా కూడా నాతో ఉండడానికి. ఇప్పటికే తేజు దగ్గరికి రాడు, వాడు ఆటలు వాడికి బిజీ ఉంటుంది. ఆడపిల్ల అయితే మమ్మీతోటి అట్లీస్ట్ ఉంటారు, వాళ్ళు అవుట్ బయటికి వెళ్ళి చదువుకునే వరకు అయితే మమ్మీతోటి బాగానే స్పెండ్ చేస్తారు. కానీ మగపిల్లలు అట్లా కాదు, మమ్మీ డాడీ ఇద్దరితోటి కూడా ఎక్కువ టైం స్పెండ్ చేయలేరు. సో ఇప్పుడు ఉన్న ఈ టైంని ఎంజాయ్ చేయాలి. తర్వాత ఈవినింగ్ డిన్నర్లోకి నేను ఉప్మా చేస్తూ ఉన్నాను. మా ఇష్టం, వండాలనిపిస్తే అన్నం వండుతాను. పిల్లల వరకు అన్నం వండేసాను, వాళ్ళకి తినబెట్టేసాను. ఇది శేఖర్కి నాకన్నమాట. డిన్నర్ కూడా చాలా లేట్ అయిపోతూ ఉంది. సో ఉప్మా చేసేటప్పుడు ఉప్మా కానీ సేమియా ఉప్మా కానీ తొందరగా కావాలనుకుంటే వేడి నీళ్ళు పోయాలన్నమాట. నేను ఎలా అంటే నేను ఫస్ట్ ఉప్మాని ఫ్రై చేయనండి, ఎందుకో ఫస్ట్ నుంచి నాకు అలవాట్లేదు దాన్ని డ్రై రోస్ట్ చేయడం. డైరెక్ట్ ఇలా పోపులో వేసి ఫ్రై చేస్తాను. సో ఇప్పుడు మీకు పొడి ఉప్మా కావాలి అంటే జస్ట్ రవ్వ మునిగే దానికంటే తక్కువ నీళ్ళు పోయండి. సో ఇలా కావాలంటే రవ్వ మునిగే వరకు నీళ్ళు పోయండి, మెత్తగా కావాలంటే ఇంకెక్కువ నీళ్ళు పోయండి, అంతే. 3 టైప్స్ ఆఫ్ ఉప్మాలు నేను చేస్తాను. సో అందులో ఇది మీడియం టైపు, శేఖర్కి బాగా నచ్చింది, నాకు నచ్చింది. పొడి ఉప్మా మా అన్నయ్యలకి బాగా నచ్చింది, మా కిరణానికి. అదే ఏమంటారు నీళ్ళు నీళ్ళు లై లై ఉప్మా మా నాటకానికి నచ్చింది. దానిపైకి పల్లి చట్నీ బాగుంటుంది మనకి. సో మొత్తానికి మా డిన్నర్ రెడీ. మీరు డిన్నర్లో ఏం తిన్నారు నాకు కమెంట్లో చెప్పండి. సో ఇదండి, ఇది ఒక చిన్న వ్లాగు, ఎలా అనిపించింది నా కమెంట్లో చెప్పండి. నేను కలుస్తాను మరొక వీడియోలో. Bye bye, tata, take care. So ఉప్మాలో కొత్తిమీర కరివేపాకు ఉంటే ఇంకా బాగుంటుంది, బట్ మీకు నా గురించి తెలుసు, ఏది ఉంటే దాంతో నేను పని కానిస్తాను. ఇదే ఉండాలి అదే ఉండాలి మ్యాండేటరీ అని నేనేమనుకోను. సో అలా ఇది ఉందా ఉంది, దాంతో ఉప్మా కానీ కర్రీ కానీ చేసేయడం.